దయచేసి గమనించండి. మరి ఇదంతా మా ఉంగుటూరు రాకపోకలు ఆగిపోయినాయండి. ఇది బుడమేరు, బుడమేరు చూడండి ఎట్టా మొత్తం అంతా పొంగిపోయింది. అసలు ఉంగుటూరు వెళ్తాకి, లంకపల్లి నుంచి ఉంగుటూరు వెళ్తాకి, లేకపోతే ఉంగుటూరు నుంచి ఇటు ఉయ్యూరు వెళ్తాకి ఇది మెయిన్ రూటు. ఈ రూటు కూడా మొత్తం ఆగిపోయింది. సరే అండి, ఎట్లా పొంగిపోయిందో. మరి పొలాలన్నీ కూడా మరి రైతు ఎంతో కష్టపడి పొలాలు ఇటు ఉంగుటూరు ఇటు ఏరు దగ్గరికి వచ్చినప్పుడు ఇవన్నీ కూడా పొలాలు మొత్తం మునిగిపోయినాయి మొత్తం. సరే అండి, ఇటేపు పొలాలు చూడండి, ఇటేపు పొలాలు, ఇటేపు పొలాలు మొత్తం అన్నీ కూడా మునిగిపోయినాయి. గమనించండి, ఇది స్పందించాలి మన రాష్ట్ర ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు. అలాగే మరి పాస్టర్స్ అందరూ కూడా వాతావరణం గురించి మరి ప్రార్థన చేయాలి దయచేసి. మరి చూడండి ఎట్టా మొత్తం అసలు ఎట్టా మునిగిపోయిందో. అది కొత్త వంతెన వేస్తా ఉన్నారు. మరి వంతెన కూడా మునిగిపోయింది చూడండి.